ఈరోజు మనము హెల్తీగా మసాలాలు ఏమీ వాడకుండా చిక్కుడుకాయలు, పెసర వడియాలు, కోడిగుడ్డు అట్లు వేసి వండుకుందామండి. చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి కూర. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుందాము. శుభ్రంగా చిక్కుడుకాయలు వాష్ చేసుకుని వీనులు తీసుకుని ఉంచుకుందామండి. ఉల్లిపాయలు ఇలా 2 తీసుకుందాము. పచ్చిమిరపకాయ చీరుకులును ఇలా 3 ఎగ్స్ తీసుకుందాము. ఇలా పెసర వడియాలు కూడా తీసుకుందామండి. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా మీడియం సైజ్ టమాటాలు 3 తీసుకున్నాం కదండి. ఇలా దీనికి కావాల్సిన పదార్థాలు అన్నీ రెడీ చేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ చీరుకులు చీరుకుని ఉంచుకుందాము. ఇలా మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని కోడిగుడ్లు ఇలా బ్రేక్ చేసుకుని వేసుకొని అట్లు రెడీ చేసుకుందామండి. ఈ అట్లు కూరలో పీల్చుకుని చాలా బాగుంటుందండి. అయితే చాలామంది చిక్కుడుకాయలను తినడానికి ఇష్టపడరు కానంటండి, వీటిని తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుంటే వీటిని తినకుండా ఉండలేరంట. చిక్కుడుకాయల్లో మెగ్నీషియం, ఐరన్, ఫాస్ఫరస్, జింక్, పీచు పదార్థాలు, కాల్షియం, ఫోలిక్ ఆమ్లం, మాంసకృతులు వీటిని వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయంటండి. వీటితో పాటు యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు కూడా ఉంటాయంట. ఇలా కోడిగుడ్లు అట్లన్నీ 3 అట్లు కూడా తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అందులో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుని పెసర వడియాలు కూడా వేయించుకుని తీసుకుందాము. వీళ్ళు పెసర వడియాలు వేయించుకుని తీసుకున్న తర్వాత పచ్చిమిరపకాయ చీరికలు వేసుకొని మనం కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని ఉప్పు కూడా వేసుకుని ఇప్పుడు మనము ఇందులో చిక్కుడుకాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు, చిక్కుడుకాయలు ఇలా ఆయిల్లో మగ్గించుకుంటే చాలా బాగుంటుంది. చిక్కుడుకాయలు ఆయిల్లో మగ్గితే పసరు వాసన లేకుండా బాగుంటుందండి. ఇలా 5 మినిట్స్ ఇలా చిక్కుడుకాయలు కూడా మగ్గిన తర్వాత మీడియం సైజ్ టమాటా ముక్కలు కూడా వేసుకొని ఈ టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇలా ఆయిల్లో సాఫ్ట్గా టమాటా మగ్గే వరకు మగ్గించుకుందాము. ఇలా టమాటా కూడా మగ్గిన తర్వాత ఇందులో మనము ఇప్పుడు కోడిగుడ్డు, పసుపు, కారం కూడా వేసుకుని కలుపుకున్నాను అండి. అది క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఇందులో కోడిగుడ్డ అట్లు, పెసర వడియాలు కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుందామండి. అదే చిక్కుడుకాయలో ఉండే విటమిన్లు గుండె ఆరోగ్యానికి దోహదపడతాయంట. సెలీనియం, మ్యాంగనీస్ వంటి ఖనిజాలు చిక్కుడుకాయల్లో సమృద్ధిగా ఉంటాయంట. ఇవి ఊపిరితిత్తుల సమస్యలకు నివారించడానికి, దీర్ఘకాలిక శ్వాస సంబంధిత సమస్యలను తగ్గించడానికి దివ్య ఔషధంగా సహాయపడతాయంటండి. ఇందులో ఉండే మ్యాంగనీస్ నిద్రలేమి సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుందంట. ఇలా వాటర్ మగ్గిన తర్వాత ఒక గ్లాసు పాలు పోసుకొని పాలు అంతా పీల్చుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ కమ్మగా పెసర వడియాలు చిక్కుడుకాయలు కోడిగుడ్డు అట్లు వేసిన కూర రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి. మన టుడే స్పెషల్ టేస్ట్ చూశాను, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.